మంత్రి కేఎస్ జవహర్కు వచ్చే ఎన్నికల్లో టికెట్ దక్కుతుందా? మంత్రిగా కొనసాగుతున్న జవహర్ టీడీపీ తరపున అసలు పోటీలో ఉంటారా? అనుమానాలతో ఆయన అనుచర వర్గమంతా ఉన్నపళంగా ఆయనకే టికెట్ ఇవ్వాలంటూ ఆందోళన బాట పట్టారు. కార్లలో ర్యాలీగా వెళ్లి పార్టీ ఆఫీసు ముందు నినాదాలతో హోరెత్తించారు. జవహర్కి తిరిగి టికెట్ వస్తుందా లేదా అన్న అనుమానం వారికి ఎందుకు వచ్చింది? మంత్రికి షాడోగా వ్యవహరిస్తున్న వ్యక్తి వల్ల పార్టీ పరువు రోడ్డెక్కిందంటున్న టీడీపీ నేతల మాటలు నిజం కాబోతున్నాయా? అసలు Kovvur టీడీపీలో ఏం జరుగుతుందో ఇవాల్టి ఆఫ్ the రికార్డులో.
తెలుగుదేశం పార్టీ కంచుకోటగా ఉన్న పశ్చిమ గోదావరి జిల్లాలోని వివిధ సెగ్మెంట్లలో ఆ పార్టీ పరిస్థితి గందరగోళంగా కనిపిస్తోంది. ఆయా సెగ్మెంట్లలో సిట్టింగ్ ఎమ్మెల్యేపై ఉన్న అసంతృప్తి, అసమ్మతి కలిసి పార్టీ నేతల్ని రోడ్డెక్కేలా చేస్తోంది. ఇలా గందరగోళం నెలకొన్న స్థానాల్లో Kovvur నియోజకవర్గం ముందు వరుసలో నిలుస్తోంది. క్రమశిక్షణకు మారుపేరుగా చెప్పుకునే తెలుగుదేశం పార్టీలో నేతలు గ్రూపులుగా విడిపోయి రోడ్డెక్కుతున్నారు. అవినీతి నేత మాకు వద్దంటే వద్దంటూ Kovvur లో ఒక వర్గం టీడీపీ నేతలు జవహర్పై అధిష్టానానికి ఫిర్యాదులు చేస్తున్నారు. మరోవైపు జవహర్కు Kovvur లో ప్రత్యామ్నాయం లేదంటూ ఆయన వర్గం ర్యాలీలు, ఆందోళనలు నిర్వహిస్తోంది. దీంతో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఒకే నియోజకవర్గంలో టీడీపీకి రెండు కార్యాలయాలు తెరుచుకున్నాయి. ప్రతికూల పరిస్థితుల్లోనూ టీడీపీకి కంచుకోటగా నిలిచే Kovvur లో ఇప్పుడు నెలకొన్న వర్గపోరు అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి జవహర్కు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. వచ్చే ఎన్నికల్లో అభ్యర్థిని మార్చాల్సిందేనంటూ ఆయన వ్యతిరేక వర్గం రోజుకో రకంగా నిర్వహిస్తున్న ఆందోళనలతో ఆయన శిబిరంలో గందరగోళం నెలకొంది. 2014 ఎన్నికల్లో 10 రోజుల ముందు కేఎస్ జవహర్ kovvur ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో దిగారు. పార్టీ క్యాడర్ బలంగా ఉండడంతో జవహర్కు విజయం ఈజీగా దక్కింది. అప్పట్నుంచి పార్టీ కోసం పనిచేసిన నేతల్ని జవహర్ పట్టించుకోకుండా వ్యవహరిస్తున్నారనే విమర్శలు వస్తూనే ఉన్నాయి. Kovvur కు చెందిన జొన్నలగడ్డ సుబ్బారాయ చౌదరి మంత్రికి షాడోగా వ్యవహరిస్తూ ఇసుక ర్యాంపుల్లో, ఎక్సైజ్ డిపార్ట్మెంట్కు సంబంధించిన విషయాల్లో దందాలు చేస్తున్నారనే ఆరోపణలున్నాయి. మంత్రి సహకారంతో జొన్నలగడ్డ అక్రమ సంపాదనే లక్ష్యంగా చెలరేగిపోతున్నారంటూ ఆందోళనలు మొదలై పార్టీ రెండు వర్గాలుగా చీలిపోయింది. అప్పట్నుంచి Kovvur లో అసలైన టీడీపీ మాదంటే మాదని తెలుగు తమ్ముళ్లు కుమ్ములాటలు కొనసాగుతూనే ఉన్నాయి. తాజాగా జవహర్ తీరుపై అధిష్టానం గట్టిగానే ఫోకస్ పెట్టడంతో ఆయన వర్గం జొన్నలగడ్డ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి మరీ ఏలూరులో జిల్లా పార్టీ ఆఫీసు ఎదుట ఆందోళనకు దిగారు. టిక్కెట్టు జవహర్కే ఇవ్వాలని జిల్లా పార్టీ అధ్యక్షురాలు తోట సీతారామలక్ష్మికి వినతిపత్రం సమర్పించారు.
అయితే అంతా బాగానే ఉన్నప్పుడు జవహర్ వర్గం ఎందుకు ర్యాలీలు, ఆందోళనలు చేయాల్సి వస్తుందన్న ప్రశ్న వినిపిస్తోంది. ఏదైనా సమస్య ఉంటే సామరస్య పరిష్కారానికి ప్రయత్నించకుండా ఇలా వర్గపోరుకు ఎందుకు ప్రాధాన్యం ఇస్తున్నారనే దానిపై టీడీపీ పెద్దలు దృష్టి సారిస్తున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యేపై ఉన్న ఆరోపణలు, వస్తున్న ఫిర్యాదుల మేరకు ఇప్పటికే పార్టీకి సంబంధించిన కొందరు ముఖ్యులు ఎప్పటికప్పుడు ఎంక్వైరీలు చేస్తున్నారట. పోటీలో నిలవాలనుకుంటున్న ఆశావహుల వివరాలు సైతం సేకరిస్తున్నారట. దీంతో జవహర్ వర్గం ఆయనకు మద్దతుగా ర్యాలీలు, వినతి పత్రాలు అందించడం వంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినట్లు తెలుస్తోంది. 2014 ఎన్నికల్లో టీడీపీ పశ్చిమ గోదావరి జిల్లాలోని అన్ని సీట్లు తన ఖాతాలో వేసుకుంది. కానీ అక్కడి నేతల తీరుతో మాత్రం వచ్చే ఎన్నికల్లో చిక్కులు తప్పవన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. సిట్టింగ్ ఎమ్మెల్యే కమ్ మంత్రిగా ఉన్న జవహర్ తీరుపై Kovvur లో వ్యక్తమవుతున్న ఆందోళనలు జిల్లాలో మారుతున్న పరిస్థితులకు ఒక ఉదాహరణగా కనిపిస్తోంది. ఇప్పటికే జవహర్కు టిక్కెట్ దక్కదనే ప్రచారంతో Kovvur నుంచి పోటీకి ఆశావహులు ఎవరి ప్రయత్నాల్లో వారున్నారు. నియోజకవర్గం మొత్తం ఫ్లెక్సీలతో రకరకాల ప్రచారాలు మొదలెట్టారు. వారికి పోటీగా జవహర్ వర్గం ఆందోళనలు చేయటం మరింత కాక పుట్టిస్తోంది. మరి చూడాలి Kovvur టీడీపీ రాజకీయం ఏ టర్న్ తీసుకుంటుందో.